హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పెడగాజీలోని ఏపీ టెట్కి సంబంధించిన పెడగాజీలోని శిశువికాస అధ్యయన పద్ధతులు ఉపగమాల మీద ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. మీరందరూ ఒకసారి నోట్ చేసుకోండి, చూడండి. అయితే బిట్స్లోకి వెళ్ళిపోదామండి. 8వ తరగతి చెందిన ప్రవీణ్ అనే విద్యార్థి బొమ్మలు వేయడము, పాటలు పాడడం లాంటి కళాత్మక రంగాల్లో మంచి ప్రతిభ విద్యా సంబంధ విషయాల్లో అంత ప్రతిభ కనబరచడం లేదు. ఈ ఉదాహరణ ఏ వైయక్తిక భేదానికి తెలుపుతుంది అంటే వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదాలు తెలుపుతుందండి. సెకండ్ వన్ ఆన్సర్ అనమాట. నేను ఈ శిశు వికాస అధ్యయన పద్ధతుల గురించిన లెసన్స్ కూడా చెప్పానండి, ముందు వీడియోస్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. సెకండ్ వన్ చూడండి. రవి, రాము అనే ఇద్దరు సోదరుల్లో ఒకరు తెల్లగా ఉంటే ఇంకొకరు చామంచాయిలో ఉండటం ఏ రకానికి చెందిన వైయక్తిక భేదము? వ్యక్త్యంతర భేదాలండి. నెంబర్ 1 ఆన్సరు. 6వ తరగతికి చెందిన విద్యార్థి బాగా మాట్లాడే నైపుణ్యం గలదు, కానీ చేతిరాత బాగాలేదు. ఇది ఈ క్రింది వాళ్ళలో ఒక భావనను వివరించుటకు సరి అయినది. వ్యక్త్యంతర వైయక్తిక భేదాలండి. వ్యక్తంతర్గత వైయక్తిక భేదాలండి. Second one answer. ప్రతి వ్యక్తికి ప్రకృతి సిద్ధంగా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఈ ప్రకారంగానే విద్యాబోధన జరగాలని సూచించిన వారు ఎవరు? ప్లేటో. శ్రీనివాస రామానుజన్ గణిత మేధావి, కానీ ఆంగ్ల భాషా సామర్థ్యం అంతగా లేనివాడు. ఇది క్రింది వానిలో ఒక భావనను వివరించుటకు సరి అయినది. వ్యక్తంతర్గత భేదాలు. Second one answer. ఒక విషయం లేదా ఒక కృత్యం ఒక వ్యక్తికి అతి ముఖ్యం అనిపించే ఒక అనుభూతిని అభిరుచి అని నిర్వచించింది ఎవరు? JP Chaplin. Maslow ప్రకారం విలువలు అనగా ఒక మానసిక అవసరం అండి. అమూర్త ఆలోచన సామర్థ్యమే ప్రజ్ఞాన్ని నిర్వచించిన వారు ఎవరు? LM Terman. వ్యక్తి కొత్త పరిస్థితులకు సఫలవంతంగా సర్దుబాటు చేసుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు ఎవరు? William James. కింది వాటిలో థార్న్డైక్ ప్రతిపాదించని ప్రజ్ఞ ఏది? బహుళ ప్రజ్ఞ. అక్షరాలను, పదాలను, సంఖ్యలను ఉపయోగించే నేర్పు, సంకేతాలను సందర్భోచితంగా వినియోగించే నేర్పు అనేవి థార్న్డైక్ ప్రకారం ఏ ప్రజ్ఞకు సంబంధించినవి? అమూర్త ప్రజ్ఞకు సంబంధించినవి. థార్న్డైక్ అభిప్రాయం ప్రకారము భౌతికంగా కనిపించే వస్తువులు నిర్వహించగలిగే సామర్థ్యాన్ని ఏ ప్రజ్ఞ అంటారు? అమూర్త ప్రజ్ఞ అనే అంటారు. 7వ తరగతికి చెందిన విద్యార్థి తెలుగు భాషలో ఛందస్సును అర్థం చేసుకొని పద్యమును ఘన విభజన చేయగలగటం థార్న్డైక్ ప్రకారము ఏ ప్రజ్ఞకు చెందుతుంది? అమూర్త ప్రజ్ఞకే చెందుతుంది. థార్న్డైక్ ప్రకారము శాస్త్రవేత్తలు, రచయితలు, కవులు, విద్యావేత్తల్లో అమితంగా కనిపించే ప్రజ్ఞ అమూర్త ప్రజ్ఞ. బహుళ ప్రజ్ఞను ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు?
Howard Gardner. Good work ప్రాజెక్ట్ను ప్రారంభించింది ఎవరు? Nelson Goodman. Howard Gardner ఎన్ని రకాల ప్రజ్ఞా సిద్ధాంతాలను ప్రతిపాదించాడు? 8. సాంఘిక సాంస్కృతిక సంబంధాలు అర్థం చేసుకోవడంలో, జాతీయాలు ఉపయోగించడంలో, సందర్భోచిత పదాలను వాడడంలో, భాషా సంబంధ ఆశయాన్ని పలికించడంలో గార్డ్నర్ ప్రకారం ఏ ప్రజ్ఞ ప్రధాన పాత్ర పోషిస్తుంది? శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. హోవార్డ్ గార్డ్నర్ ప్రకారము పద నేర్పులు, పుస్తక నేర్పులు కలిగి ఉండే ప్రజ్ఞ శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సంఖ్యా నేర్పులు, తార్కిక నేర్పులు అంటారు. గణిత తార్కిక ప్రజ్ఞ కలవారిని. గార్డ్నర్ ప్రకారము దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ కలిగిన వారిని ఏమంటారు? కళల్లో నేర్పులని అంటారు. గార్డ్నర్ ప్రకారము చిత్ర నేర్పులు ఏ రకానికి చెందిన ప్రజ్ఞ కలవారు? దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞానికి చెందినవారు. గార్డ్నర్ ప్రకారము సాంఘిక నేర్పులు ఏ రకమైన ప్రజ్ఞావంతులు? వ్యక్త్యంతర ప్రజ్ఞ. గార్డ్నర్ ప్రకారము సహజ ప్రజ్ఞ కలిగిన వారిని ఏమంటారు? ప్రకృతి నేర్పులు. భేదాలు, పోలికలు ఆధారంగా వర్గీకరించడం, వ్యక్తీకరించడం, తమ చుట్టూ ఉన్న ప్రకృతి ప్రపంచాన్ని ఆస్వాదించడంలోని నేర్పులలో ఉండే ప్రజ్ఞ సహజ ప్రజ్ఞ. ఏకకారక సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? బినే. గార్డ్నర్ ప్రకారము చిత్రకారులు కలిగి ఉండే ప్రజ్ఞ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత స్పియర్మన్. ద్వికారక సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు స్పియర్మన్నే.
బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు థార్న్డైక్.
ఇవండి శిశు అధ్యయన పద్ధతులు ఉపగమాల మీద ముఖ్యమైన బిట్స్. ఇంకా దీంట్లోనే చాలా ముఖ్యమైన బిట్స్ ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.